జై బోలో భారత్ మాతా key. Indian army, Indian army, Pakistan, Pakistan, Indian army. Narendra Modi నిర్ణయాలు, నరేంద్ర మోడీ నిర్ణయాలు. ఇండియన్ ఆర్మీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ.
పాకిస్తాన్.
Down down.
Okay మిత్రులారా, ఈరోజు మనం దాదాపుగా చూస్తే మన ఇండియన్ బార్డర్లో యుద్ధ వాతావరణం నెలకొంది. దాదాపుగా యుద్ధ వాతావరణమే కాదు, యుద్ధం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మన భారత జవాన్లకి ఈరోజు మద్దతుగా మనం ఈరోజు భారతదేశం అంతా అఖండంగా నిలబడి ఉండాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన కాశ్మీర్లో దాదాపుగా 27 మందిని పొట్టన పెట్టుకున్న కారణంగా ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు వాళ్ళకు వ్యతిరేకంగా ఈరోజు అనేక మన యుద్ధం కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి మన ఈ యుద్ధ వాతావరణంలో మనం అందరం కూడా మన భారత సైన్యానికి అందరం కూడా మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. అఖండ భారతం మొత్తం కూడా మద్దతు నిలవాల్సిన అవసరం ఉంది. ఈ మద్దతు కూడగట్టే క్రమంలో ఈరోజు అనేక కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ఈ రోజు మనం ఈ ఏరియాలో నిర్వహించగలుగుతున్నాం. ఈ చక్రిపురం చౌరస్తాలో మన పౌరులమందరం కలిసి ఈ రోజు మన ఇండియన్ ఆర్మీకి మద్దతుగా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. జై హింద్.
జై హింద్.
అన్న, ఈ రోజు మరి చార్మినార్ లో ముసరి కన్నీళ్లు కారుస్తున్నారు అని చెప్పేసి హిందూ సోదరులు అంటారు. దాని మీద మీ అభిప్రాయం అన్న?
హిందూ సోదరులు లేదా ముస్లింలు అనే కాదు, ఈ రోజు అఖండంగా మనం అందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఈరోజు అఖండంగా భారతదేశం పోరాడుతుందనేది చూపెట్టాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై జై.
భారత్ మాతా కీ. Pakistan, Pakistan, Pakistan.
Down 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 down.
ఉగ్రవాదులు, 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 ఉగ్రవాదులు.
నశించాలి, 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 నశించాలి.
Pakistan.
Down down.
Narendra Modi, Narendra Modi, Narendra Modi.
Zindabad, Zindabad, Zindabad.
Pakistan, Pakistan, Pakistan.
Down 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 down.
Indian army, Indian army, Indian army, Indian army, Indian army, Indian army.
Zindabad, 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 Zindabad. Indian army ఏ నిర్ణయాలు తీసుకున్నా మనం దానికి కట్టుబడి ఉండాలి. ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన పల్హాన్ దాడిలో మన హిందూ సోదరులై పైన క్లిప్పి మరి వీళ్ళు హిందువులా ముస్లింలా అని చెక్ చేసి మారణకాండ సాగించారు. వాళ్లకు ఈ ఉగ్రవాదులు ఎవరైతే వాళ్ళకు సపోర్ట్ చేస్తుర్రో వాళ్లకు మిండెడు బొగుడు మన నరేంద్ర మోడీ, అజిత్ దోవల్, మన జైశంకర్ సార్ అండ్ అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, వీళ్ళ నిర్ణయాలు మన ఇండియాకు ఎంతో ముఖ్యం. వీళ్ళు తీసుకున్న ఏ నిర్ణయాలైనా సరే మన మిత్ర దేశాలు ఇజ్రాయలే గాని అమెరికానే గాని మనకు సపోర్ట్ అయితే రష్యా చేస్తుందో వీళ్ళ సపోర్ట్ తోని ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల కొడుకులు, ఈ ముస్లింల కొడుకులు పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వచ్చి బయటలో తడుపుకుంటుర్రు. మన ఇండియన్ ఆర్మీని చూసి మనం మగవాళ్ళ లెక్కలు బతుకుతున్నాం, ఇళ్లలో నిద్రపోతున్నాం అంటే మన ఇండియన్ ఆర్మీ వల్లనే. మనం ఇండియన్ ఆర్మీకే గాని మన ప్రభుత్వాలకే గాని మనం సపోర్ట్ చేయాలి. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ ఆర్మీ, జై బోలో భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ నిర్ణయాలు, నరేంద్ర మోడీ నిర్ణయాలు, ప్రేరేపిత పాకిస్తాన్ ఉగ్రవాదులు, ప్రేరేపిత ఉగ్రవాదులు, Pakistan, Pakistan, Indian army, Indian army, జై బోలో భారత్ మాతా కీ, జై బోలో భారత్ మాతా key. Indian army, Indian army, Pakistan, Pakistan, Indian army, Narendra Modi నిర్ణయాలు, నరేంద్ర మోడీ నిర్ణయాలు, ఇండియన్ ఆర్మీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై బోలో భారత్ మాతా కీ.
పాకిస్తాన్.
Down down.
Okay మిత్రులారా, ఈరోజు మనం దాదాపుగా చూస్తే మన ఇండియన్ బార్డర్లో యుద్ధ వాతావరణం నెలకొంది. దాదాపుగా యుద్ధ వాతావరణమే కాదు, యుద్ధం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మన భారత జవాన్లకి ఈరోజు మద్దతుగా మనం ఈరోజు భారతదేశం అంతా అఖండంగా నిలబడి ఉండాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన కాశ్మీర్లో దాదాపుగా 27 మందిని పొట్టన పెట్టుకున్న కారణంగా ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు వాళ్ళకు వ్యతిరేకంగా ఈరోజు అనేక మన యుద్ధం కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి మన ఈ యుద్ధ వాతావరణంలో మనం అందరం కూడా మన భారత సైన్యానికి అందరం కూడా మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. అఖండ భారతం మొత్తం కూడా మద్దతు నిలవాల్సిన అవసరం ఉంది. ఈ మద్దతు కూడగట్టే క్రమంలో ఈరోజు అనేక కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ఈ రోజు మనం ఈ ఏరియాలో నిర్వహించగలుగుతున్నాం. ఈ చక్రిపురం చౌరస్తాలో మన పౌరులమందరం కలిసి ఈ రోజు మన ఇండియన్ ఆర్మీకి మద్దతుగా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. జై హింద్.
జై హింద్.
అన్న, ఈ రోజు మరి చార్మినార్ లో ముసరి కన్నీళ్లు కారుస్తున్నారు అని చెప్పేసి హిందూ సోదరులు అంటారు, దాని మీద మీ అభిప్రాయం అన్న?
హిందూ సోదరులు లేదా ముస్లింలనే కాదు, ఈరోజు అఖండంగా మనం అందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఈరోజు అఖండంగా భారతదేశం పోరాడుతుందనేది చూపెట్టాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
की भारत माता की।
జై జై.
పాకిస్తాన్, Pakistan, Pakistan.
Down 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 down.
ఉగ్రవాదులు, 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 ఉగ్రవాదులు.
నశించాలి, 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 నశించాలి.
Pakistan.
Down down.
Narendra Modi, Narendra Modi, Narendra Modi.
Zindabad, Zindabad, Zindabad.
Pakistan, Pakistan, Pakistan.
Down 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 down.
Indian army, Indian army, Indian army, Indian army, Indian army, Indian army.
Zindabad, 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 Zindabad. Indian army ఏ నిర్ణయాలు తీసుకున్నా మనం దానికి కట్టుబడి ఉండాలి. ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన పల్హాన్ దాడిలో మన హిందూ సోదరులై పైన క్లిప్పి మరి వీళ్ళు హిందువులా ముస్లింలా అని చెక్ చేసి మారణకాండ సాగించారు. వాళ్లకు ఈ ఉగ్రవాదులు ఎవరైతే వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్లకు మిండెడు బొగుడు మన నరేంద్ర మోడీ, అజిత్ దోవల్, మన జైశంకర్ సార్ అండ్ అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, వీళ్ళ నిర్ణయాలు మన ఇండియాకు ఎంతో ముఖ్యం. వీళ్ళు తీసుకున్న ఏ నిర్ణయాలైనా సరే మన మిత్ర దేశాలు ఇజ్రాయలే గాని అమెరికానే గాని మనకు సపోర్ట్ అయితే రష్యా చేస్తుందో వీళ్ళ సపోర్ట్ తోని ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల కొడుకులు, ఈ ముస్లింల కొడుకులు పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వచ్చి బయటలో తడుపుకుంటుర్రు. మన ఇండియన్ ఆర్మీని చూసి మనం మగవాళ్ళ లెక్కలు బతుకుతున్నాం, ఇళ్లలో నిద్రపోతున్నాం అంటే మన ఇండియన్ ఆర్మీ వల్లనే. మనం ఇండియన్ ఆర్మీకే గాని మన ప్రభుత్వాలకే గాని మనం సపోర్ట్ చేయాలి. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ ఆర్మీ, జై బోలో భారత్ మాతా కి. నరేంద్ర మోడీ నిర్ణయాలు, నరేంద్ర మోడీ నిర్ణయాలు, ప్రేరేపిత పాకిస్తాన్ ఉగ్రవాదులు, ప్రేరేపిత ఉగ్రవాదులు, Pakistan, Pakistan, Indian army, Indian army, జై బోలో భారత్ మాతా కి.